హైదరాబాద్ నాంపల్లిలో HYPEX-2025 పేరిట 3 రోజుల ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ ప్రదర్శనలో కాకతీయులు, శ్రీకృష్ణదేవరాయలు, నిజాం కాలం నుంచి దేశవ్యాప్తంగా వివిధ కాలాలలో చలామణిలో ఉన్న అరుదైన స్టాంపులు, నాణేలు, పాత కరెన్సీ నోట్లతో పాటు పురాతన వస్తువులను ప్రదర్శనలో ఉంచారు. ఎగ్జిబిషన్ను నగర ప్రజలు, విద్యార్థులు సందర్శించి ఇష్టమైన వస్తువులను కొనుగోలు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూరిబాబు అందిస్తారు.
లోని హ్యాప్సీ భవన్లో HYPEX-2025 పేరిట ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్లో పురాతన వస్తువులు, నాణేలు, కరెన్సీ నోట్లను అందుబాటులో ఉంచారు. వీటిని చూసేందుకు నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు, విద్యార్థులు, సందర్శకులు తరలి వస్తున్నారు. అయితే వీటి ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ ఏమేమి అందుబాటులో ఉంచారు, వాటిని కొనుగోలు చేస్తూ విద్యార్థులు ఎలాంటి అనుభూతిని పొందుతున్నారనే విషయాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు ఇక్ష్వా, నేను పల్లవి మోడల్ స్కూల్ నుంచి వచ్చాను మా మిత్రులతో. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎంతో బాగా అనిపించింది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లోనే మేము చూసాము ఈ నోట్స్ గురించి కానీ పురాతనమైన వస్తువుల గురించి కానీ, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కళ్ళతో చూసాము, ఎంతో బాగా అనిపించింది. ఇట్లా బాగా కలెక్ట్ చేసి ఇంకా ఇంట్రెస్ట్ చాలా వచ్చింది.
Before I did not have interest on these coins, but after coming here, it's like amazing experience, and I buy these coins for just 10 and 20 rupees. So it's a very good experience here.
I really enjoyed this museum and this exhibition. It's really fun and interesting.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. The coins and currency are very good. ఇవన్నీ నేను టెక్స్ట్ బుక్లో చదువుకున్నాను, ఇప్పుడు చూస్తే చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. And I would like to explore more.
ఈ ఎగ్జిబిషన్ నాకు చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. ఎందుకంటే మేము స్కూల్లో సోషల్ బుక్ లో ఈ కాయిన్స్ గురించి చదివాం, కానీ ఎప్పుడు రియల్ లైఫ్ లో చూడలేదు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే ఎలా ఉందంటే ఈ కాయిన్స్ గురించి తెలుసుకొని ఇవి ఎక్స్ప్లోర్ చేస్తే ఇప్పుడు తెలుస్తుంది పాత కాయిన్స్ ఎట్లున్నాయో, అంటే ఎంత హెల్ప్ఫుల్ ఎట్లా ఉన్నాయో అన్ని తెలుసుకున్నా నేను.
నేను మల్కాజ్గిరి హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను 3 సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్కి ఎవ్రీ ఇయర్ నవంబర్లో వస్తూ ఉంటా. ఇది ప్రపంచంలోనే చూడదగినటువంటి ప్రాంతాల్లో ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది.
ఈ జనరేషన్కి నాలెడ్జ్ కావాలండి. పాత అంటే హిస్టరీలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరిగితే మనం ఇక్కడ దాకా వచ్చాము, నెక్స్ట్ లెవెల్లో ఏం జరగబోతుంది అనేది తెలియడం కోసం పిల్లలకి హిస్టరీ అనేది చాలా ముఖ్యమండి. ఈ కైన్స్ హిస్టరీ కూడా ఒక విధంగా పిల్లల్ని మోటివేట్ చేసి పిల్లల్ని వాళ్ళను వాళ్ళు తీర్చిదిద్దుకోవడానికి, వాళ్ళను వాళ్ళు ఆలోచింపజేయడానికి కోసం అని చెప్పేసి ఈ కైన్ షో చాలా ఉపయోగపడుతుంది. హిస్టరీలో ఏం జరిగిందో తెలియడం కోసం, పాస్ట్, ప్రజెంట్, నెక్స్ట్ ఫ్యూచర్లో పిల్లలకు తెలియడం కోసం అనేది ఇలాంటివి ఉంటే పిల్లల నాలెడ్జ్ అంత బాగుంటుందని.
Nampally హైపెక్స్ ఎగ్జిబిషన్లో పురాతన వస్తువులతో పాటు నిజాం అలాగే శ్రీకృష్ణ దేవరాయల కాలంలోని కరెన్సీ నోట్లను, కాయిన్స్ను కూడా ఇక్కడికి వచ్చిన విద్యార్థులు, స్థానికులందరూ కూడా చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రదర్శనలో ఉంచిన వాటిని, వారికి అవసరమైన వాటిని కొనుగోలు కూడా చేస్తున్నారు. 3 రోజుల పాటు ఎగ్జిబిషన్ జరగనుందని నిర్వాహకులు చెప్పారు. ఇక్కడికి వచ్చి వారందరూ కూడా పురాతన వస్తువులు అలాగే కరెన్సీ నోట్లు కూడా చూడాలని, అలాగే అవసరమైతే వాటిని కొనుగోలు చేయాలని కూడా సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ చిరంజీవితో సూరిబాబు, ETV news, Hyderabad నుంచి.